Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెల్ ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ కౌన్సిలింగ్కి కావాల్సిన సర్టిఫికేట్స్. ఫస్ట్ పాయింట్, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్కి కావాల్సిన సర్టిఫికేట్స్ ఇప్పుడే మొత్తం కలెక్ట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను స్టెప్ వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఓకే, మీకు నచ్చిన కాలేజ్ ఎప్పుడు వస్తుంది అనేది, ఎలా నచ్చని కాలేజ్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేయాలో నేను చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. సో చూడండి one by one. A P EAPCET A P EAPCET counselling required certificates. ఇవి మినిమంగా ఖచ్చితంగా ఉండాల్సిన సర్టిఫికేట్స్ ఇవి. ఏవేవి? First EAPCET hall ticket. EAPCET hall ticket download చేసి పెట్టుకోండి ఎప్సెట్ హాల్ టికెట్ని, లేదా మీ దగ్గర ఉన్నదాన్ని స్కాన్ చేసి పెట్టుకోండి. మెయిల్ ఐడీలు ఇవన్నీ మెయిల్లో పెట్టుకోండి చా ఓకే, లేదా ఒక ఫైల్ మెయింటైన్ చేయండి ఇప్పటి నుంచి. ఇంటి ఇప్పటి నుండి ఇక మీరు ఫైల్ మెయింటైన్ చేయాలి, జాబ్ వచ్చి సెటిల్ అయినంత వరకు అన్ని డాక్యుమెంట్స్ది. నెక్స్ట్ ర్యాంక్ కార్డ్, మీ ర్యాంక్ కార్డ్ వచ్చి ఉంటుంది కదా, ర్యాంక్ కార్డ్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, మెయిల్ ఐడి పెట్టుకోండి. Next tenth marks memo, tenth marks memo tenth marks మెమోలో ఉన్న నేము, ఆధార్ కార్డులో ఉన్న నేము ఒకటే ఉండాలి చూడండి. ఓకే, మీ నేమ్ చాలా ఇంపార్టెంట్, విత్ లెటర్స్ స్పేస్తో సహా. ఒకవేళ టెన్త్ మార్క్స్ మెమోలో నేమ్ ఆధార్ కార్డులో వేరే లాకుంటే ఆధార్ కార్డులో అప్డేట్ చేసుకోండి ఇమ్మీడియట్గా. ఓకే, నేమ్ కరెక్షన్కి ఉంటుంది, చాయిస్ ఉంటుంది. ఓకే, మీరు వెళ్ళి అప్డేట్ చేసుకోండి. స్పేస్ చూడండి, స్పెల్లింగ్స్ చూడండి, ఫాదర్ నేమ్ చూడండి, కరెక్ట్గా చూసుకోండి. ఓకే, ఇది ఒకటి important, tenth marks memo. Okay, మీకు డేట్ ఆఫ్ బర్త్కి ప్రూఫ్ ఇది. Next inter marks memo, inter marks memo. Sir inter long memo ఇంకా రాలేదు అని అనుకుంటే షార్ట్ మెమో అయినా సరే వాళ్ళు చాయిస్ ఇస్తారు మీకు ఇంటర్ మార్క్స్ మెమో. ఓకే, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. షార్ట్ మెమో ఉంటే షార్ట్ మెమో, లాంగ్ మెమో ఉంటే లాంగ్ మెమో. లాంగ్ మెమో వస్తుందండి కౌన్సిలింగ్ టైం వరకల్లా. Next transfer certificate, T C transfer certificate ఖచ్చితంగా కావాలి. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఎందుకంటే బీటెక్ కాలేజ్ వల్ల నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు, లాస్ట్ ఎక్కడి నుండి వచ్చావు అని ఖచ్చితంగా అడుగుతారు. ఇది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోండి. ఇది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మెమోస్లా ఆధార్ కార్డులా మీ నేమ్ కరెక్ట్ ఉందా లేదో చూడండి. ఫాదర్ నేము మీ నేమ్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి. Next sixth to tenth study certificates, bonafides అంటాం మనం. ఓకే, ఎక్కడెక్కడ స్కూల్లో చదివావు, ఎక్కడి నుండి వచ్చావు అనేది ఇక్కడ ఉంటుంది study certificates. Next E W S, ఈడబ్ల్యూఎస్ ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది, రిజర్వేషన్ ఉంది టెన్ పర్సెంటేజ్. సో న్యూది తీసుకోండి ఈడబ్ల్యూఎస్. ఓకే, ఈడబ్ల్యూఎస్ న్యూది తీసుకోవాలి. ఏం సార్ అది ఒకటి ఫిక్స్డ్ ఉండదా అంటే ఈడబ్ల్యూఎస్ ఎలా ఇస్తారు, ప్రాపర్టీస్ని బట్టి ఇస్తారు కదా. సో మీ పేరెంట్కి ప్రాపర్టీ ఎక్కువ ఉంది అంటే ఇవ్వరనమాట. ఈ ఇయర్ లేదు ప్రాపర్టీ ఈడబ్ల్యూఎస్ ఇస్తారు. నెక్స్ట్ ఇయర్ నేను ఒక ట్వంటీ ఎకర్స్ కమర్షియల్ ల్యాండ్ ఉంది నాకు, అప్పుడు ఇవ్వరనమాట. అలా కాబట్టి న్యూది తీసుకోవాలి ఈడబ్ల్యూఎస్. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అప్పుడు కానీ చాలా యూజ్ అవుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ న్యూది తీసుకోండి. ఓకే, ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ మారుతుంటుంది కాబట్టి న్యూది అడుగుతారు, ఓల్డ్ది అడగరు. Next caste certificate. Caste certificate B C, S C, S T వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్డేట్ చేసుకోండి. సరే ఎప్పుడో ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు తీసారు మా డాడీ, లేదా టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు తీసారంటే అప్డేట్ చేసి పెట్టుకోండి. ఒకసారి ఇలానే ఐఐటి కౌన్సిలింగ్ అప్పుడు వాళ్ళు న్యూ క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగారు, కొద్దిమంది ప్రొవైడ్ చేయకపోయేసరికి వాళ్ళని జనరల్ కన్సిడర్ చేయాల్సి వచ్చింది. సో క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. Next N C C sports certificate, N C C sports cap any ఉన్నా మీ దగ్గర అది తీసి పెట్టుకోండి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ మళ్ళీ చెప్తున్నా మెయిల్ అప్లోడ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ నాన్ లోకల్స్కి వాళ్ళకి రెసిడెన్షియల్ సర్టిఫికేట్, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసి పెట్టుకోండి. ఇక్కడే ఉంటున్నాము అని ఒకటి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేయాలని ఒకసారి మీ సేవ ద్వారా అడిగితే వాళ్ళు చెప్తారు. Next Aadhaar update and pass photos. Aadhaar update చేయించాలి. దాని మీద ఆధార్ మీద ఇలా ఇలా రావాలి మీకు, ఈ సర్టిఫికేట్ వెరిఫైడ్ అని ఇలా రైట్ మార్క్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫైడ్ అని, వెరిఫైడ్ అనే దగ్గర ఇట్లా రైట్ మార్క్ ఉండాలి, అదే కన్సిడర్ చేస్తారు వాళ్ళు యాక్చువల్గా. ఓకే, అది ఒకసారి మీ సేవ ద్వారా అప్డేట్ చేపించుకుంటే అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ని తీసుకోండి. పాస్ ఫొటోస్, పాస్ ఫొటోస్ దిగండి, ఒక థర్టీ ఫార్టీ పాస్ ఫొటోస్ పెట్టుకోండి. కాలేజ్ అప్పుడు ప్రతి దానికి డాక్యుమెంట్స్ మనం సర్టిఫికేట్స్ ఇచ్చేటప్పుడు ఫొటోస్ అవసరమవుతాయి, పెట్టుకోండి. Next all originals with three to four set xerox, xerox పెట్టుకోండి. ఆల్ ఒరిజినల్స్ ఉండాలి, ఇవన్నీ originals. Three to four sets xerox చేసి పెట్టుకోండి. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకు ఆర్డర్ ఇస్తాడు క్లియర్గా, ఈ ఆర్డర్లో పెట్టండి సర్టిఫికేట్స్ అని. సో ఆర్డర్లో అరేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్కాన్ చేసి పెట్టుకోండి ప్రతి సర్టిఫికేట్ని. ఇండివిజువల్గా స్కాన్ చేయండి. ఇప్పుడు మనం మొబైల్ తోటి కూడా పీడిఎఫ్ లాగా స్కాన్ చేయకండి, ఇండివిజువల్గా స్కాన్ చేసి పెట్టుకోండి. వెరీ క్లియర్గా బార్డర్స్ కనిపించేలా స్కాన్ చేసి పెట్టుకోండి ఇండివిజువల్ సర్టిఫికేట్స్. అలా అయితే ఏమవుతుంది అంటే మనకు అప్లోడ్ చేయడం ఈజీ అవుతుంది. ఓకే, మీ మెయిల్లో ఇండివిజువల్గానే స్కాన్ చేసి పెట్టుకోండి.
వాళ్ళ మీరు ఒకవేళ ఏదైనా షాప్కి వెళ్ళి వాళ్ళని అడిగినా వాళ్ళని ఇండివిజువల్గా చేయమని చెప్పండి, వాళ్ళు చెప్తారు. పీడిఎఫ్ అనేది పీడిఎఫ్ లాగా ఏం చేసుకోకండి, స్కాన్ అనేది. ఓకే, మీకు అప్లోడ్ చేయడం కానీ ఆ సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకోవడం కానీ చాలా ఈజీ అవుతుంది. ఈ సర్టిఫికేట్స్ మ్యాండేటరీ. ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు ఇమ్మీడియట్గా ఏ సర్టిఫికేట్ లేకున్నా తీసి పెట్టుకొని, ఇందులో వెరీ ఇంపార్టెంట్ ఏది అంటే రిజర్వేషన్దే N C C, sports, caste certificate, E W S అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే వీటి ద్వారా మీకు రిజర్వేషన్ దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది ఇంటర్ మెమో లేదు అన్న వాళ్ళు వెయిట్ చేస్తారేమో కానీ ఈ సర్టిఫికేట్ దగ్గర మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది సిచ్యువేషన్. సో ఇమ్మీడియట్గా అన్నీ అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది ఒకటి ఆ సర్టిఫికేట్స్ గురించి ఇన్ఫర్మేషన్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మెయిల్ ఐడి అన్నా కదా, మీ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి. మీ దగ్గర మీకు మెయిల్ ఐడి లేదు, లేదు సార్ మా అక్కది ఉండే, మా సిస్టర్ది, లేదా మా రిలేటివ్స్లో మెయిల్ ఐడి ఉంది అదంటే అలా పెట్టుకోకండి. మీరు ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి, అందులోనే వీటిని సేవ్ చేసి పెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అది. వేరే వాళ్ళ మెయిల్ ఐడి వద్దు. Okay, next counselling process, A P EAPCET two thousand twenty five counselling process steps. ఇది ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అందరూ ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది అనే టెన్షన్లో ఉన్నారు. నెక్స్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు కదా మనకు, ఏది కౌన్సిలింగ్ డేట్స్ అవి. అంత లోపల నేను బెస్ట్ టాప్ ట్వంటీ బెస్ట్ కాలేజెస్లల్లో మీ ర్యాంక్కి ఏ కాలేజ్ కట్ ఆఫ్ ఉంటుంది అనేది కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఛానల్ అప్లోడ్ చేస్తాను క్లియర్గా. ఫస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే మనం రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. రిజిస్ట్రేషన్ ఫీజు కడితేనే నువ్వు ఎంటర్ అయినట్లు అనమాట. గేట్ లోపలికి గేట్ లోపలికి ఎంటర్ అయినట్లు, నువ్వు కౌన్సిలింగ్లోకి ఎంటర్ అవుతున్నావు. కొంత అది ఎంత ఉంటుంది ఫీజు, ఫిఫ్టీన్ హండ్రెడా, థౌజండా, టూ థౌజండా, ఓబీసీ వాళ్ళకి ఎంత, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎంత అనేది క్లియర్గా అందులో మెన్షన్ చేస్తారు. ఇది ఫీజు పేమెంట్ చేసి నువ్వు ఎంటర్ అయినావు ఓకే కౌన్సిలింగ్లోకి. నెక్స్ట్ ఏముంటుంది అంటే స్లాట్ బుకింగ్ అని ఉంటుంది. అంటే స్లాట్ బుకింగ్ దేనికి సార్ అంటే పేపర్ అది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. అంటే ఇప్పుడు సర్టిఫికేట్స్ నువ్వు టెన్త్ క్లాస్, ఇంటర్ అన్ని సర్టిఫికేట్స్ చెప్పాను కదా, అవన్నీ తీసుకొని నియర్ హెల్ప్ సెంటర్కి మనం బుక్ చేసుకోవచ్చు. ఓకే, నియర్ ప్రతి డిస్టిక్లో ఉంటుంది. మీరున్న ప్లేస్ నుంచే దగ్గరలో మీ డిస్టిక్లో హెల్ప్ సెంటర్స్ ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫై చేయాలి. వెరిఫికేషన్ అన్నీ వాళ్ళు చూస్తారు, సర్టిఫికేట్స్ అన్నీ మొత్తం చూస్తారు. చూసి క్రాస్ చెక్ చేసుకుంటారు వాళ్ళు, నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి ఉన్నది అనేది వాళ్ళకు దగ్గర ఉంటుంది. ఒరిజినల్ ఒరిజినల్ చూస్తారు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ చూస్తారు. మీకు ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తారు. ఏదైనా సర్టిఫికేట్ మీరు ప్రొవైడ్ చేయకపోతే టెన్షన్ పడకండి, వాళ్ళు టైం ఇస్తారు, ఇది వెరిఫై కాలేదు అని అక్కడ మెన్షన్ చేస్తారనమాట. మీరు ఖచ్చితంగా మళ్ళీ దాన్ని ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఇక వాళ్ళు ఓకే ఈ పలానా స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్, సో ఇతనికి యూజర్ నేమ్ పాస్వర్డ్ అని మీకు వచ్చేస్తుంది, ఇస్తారనమాట. మీరు కాలేజీని సెలెక్ట్ చేసుకోవచ్చు అని మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్లు ఇస్తారు ఇక్కడ. అయితే ఇక్కడ ఇది చాలా important, mobile number mail I D మీదే ఉండాలి. మొబైల్ నెంబరు వేరే వాళ్ళది ఎవరిది ఇవ్వకండి. స్టూడెంట్ అయితే ఐదర్ స్టూడెంట్ది ఉండాలి లేదా ఫాదర్ది ఉండాలి. ఫాదర్ లేదా స్టూడెంట్ కమ్యూనికే మెసేజ్ రా వచ్చిన వెంటనే కాలేజ్ అలాట్మెంట్ కూడా ఫస్ట్ మొబైల్కి వస్తుంది, మెయిల్ ఐడికి వస్తుంది. వాళ్ళు ఫోన్ చేసి నీకు పలానా కాలేజ్ వచ్చింది బాబు, ఇక్కడ వెళ్ళి ఫీజు కట్టండి అని చెప్పరు. ఇమ్మీడియట్గా నువ్వు వెబ్సైట్ అన్న చూడాలి, లేదంటే మొబైల్ నెంబర్కి మెయిల్ ఐడికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, సో మీ మొబైల్ నెంబరే ఉండాలి, మీ మెయిల్ ఐడే ఉండాలి, మొబైల్ నెంబర్ యూసేజ్ చేసేదే ఉండాలి. ఓన్లీ కౌన్సిలింగ్ కోసం అని ఒక సిమ్ తీసుకున్న సార్ అని అలా పెట్టుకోకండి. మీరు ఏదైతే యూజ్ చేస్తారో ఆ మొబైల్ నెంబరే ఇవ్వండి, ఎందుకంటే మీరు అలర్ట్ అవుతారు. ఓటీపీ వచ్చినా అంటే ఏదైనా మెసేజ్ వచ్చినా ఏది వచ్చినా అలర్ట్ అవుతారు. మెయిల్ ఐడి కూడా మీదే ఇవ్వండి, యూజర్ నేమ్ పాస్వర్డ్. మీరు ఇది ఇక్కడ స్టార్ట్ అవుతుంది యూజర్ నేమ్ పాస్వర్డ్. ఈ కాలేజ్ అలాట్ అయ్యి కాలేజ్లో ఫీజు కట్టినంత వరకు ఇది యూజ్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ప్రతిసారి మిమ్మల్ని ఇలా ఎంటర్ కావాలంటే ఇదే అనమాట వెబ్ ఆప్షన్ది. నెక్స్ట్ చాయిస్ ఫిల్లింగ్ ఇక్కడ స్టార్ట్ ఇక ఇది ఇది very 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 crucial step, ఇక చాలా ఇంపార్టెంట్ స్టెప్. మీరు కాలేజెస్ని సెలెక్ట్ చేసుకోవడం అనమాట. ఒక hundred colleges, two forty five colleges అలా ఉంటాయి కదా, టూ ఫార్టీ ప్లస్ కాలేజెస్ ఉన్నాయి కదా, ఆ కాలేజ్లో మీరు ఆప్షన్స్ ఇవ్వాలి. నాకు కంప్యూటర్ సైన్స్ ఆంధ్ర యూనివర్సిటీ కావాలి, నాకు కంప్యూటర్ సైన్స్ జేఎన్టీయూ కాకినాడ కావాలి, ఓకే నాకు కంప్యూటర్ సైన్స్ గాయత్రి కాలేజ్ కావాలి, ఇలా నాకు ఎస్వియు క్యాంపస్లో కావాలి, ఇలా ఇవ్వాలన్నమాట చాయిస్ ఫిల్లింగ్. ఇచ్చిన వెంటనే మీరు ఏం చేస్తారు, దాన్ని ప్రింట్ తీసుకోవాలి, ఎన్ని కాలేజెస్ ఇచ్చినామని. ప్రింట్ తీసుకున్న వెంటనే కొద్ది రోజుల తర్వాత అలాట్మెంట్ వస్తుంది. ఆ పలానా కాలేజ్ వచ్చింది నీకు, గాయత్రి కాలేజ్ అను, ఓకే ఇది ఎస్ ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ అని ఇలా కాలేజ్ అలాట్మెంట్ వస్తుంది. వచ్చిన వెంటనే మీకు నచ్చినా నచ్చకుండా ఫీజు కట్టాలి. మీకు ఆ కాలేజ్ నచ్చలేదు అయినా ఫీజు కట్టాలి. ఒకవేళ మీరు ఫీజు కట్టలేరు, ఫీజు కట్టకుంటే you are out from that counselling. ఇంకా మీరు ఇక నెక్స్ట్ ప్రాసెస్లో ఉండరనమాట. మీరు కౌన్సిలింగ్ ఫీజు కట్టాలి. కట్టి మీకు నచ్చిన కాలేజ్ వచ్చింది అనుకోండి, ఫ్రీజ్ చేస్తారు, మొత్తం ఫీజు కట్టేస్తారు. కొంత అమౌంట్ అంటారు ఇక్కడ. మీకు నచ్చిన కాలేజ్ వచ్చింది, వచ్చిన వెంటనే సార్ ఇదే కాలేజ్ నాకు ఓకే సార్, మా ఇంటికి దగ్గరలో చాలా మా సీనియర్స్ ఉన్నారు, నేను ఇక వేరే కాలేజ్ ఏం వెళ్ళను అంటే కాలేజ్కి వెళ్ళండి, సర్టి మొత్తం మళ్ళీ రిపోర్ట్ చేయండి, మిగిలిన ఫీజు కట్టేసేయండి కాలేజ్ మిగిలిన మిగిలిన ఫీజు. లేదు సార్ నేను కట్టను, నాకు నేను కడతా, but I will go to the next round sir, నాకు ఇంకా బెటర్ కాలేజ్ వస్తుందేమో చూస్తా అంటే మీరు ఫీజు కట్టాల్సిందే. ఆ స్టెప్ ఎలా ఉంటుందో చెప్తా. మీరు ఒకవేళ ఫీజు కట్టలేదు అంటే మీరు ఇక కౌన్సిలింగ్లో కంటిన్యూ కారు. మీకు నచ్చినా నచ్చకున్నా కట్టాలి. ఓకే, నచ్ నచ్చితేనేమో ఫుల్ ఫీజు కడతారు. నా నేను ఇంకో కాలేజ్ చూస్తా అంటే వాళ్ళు చెప్పిన ఫీజు ఉంటుంది కొంత అమౌంట్, అది పే చేయాలి. ఆన్లైన్ ద్వారానే పే చేయాలి. ఇది కూడా మీ అకౌంట్ నెంబరే ఉండాలి, your account నెంబరే. ఎందుకంటే కౌన్సిలింగ్ అంతా కంప్లీట్ అయ్యాక మీకు నచ్చలేదు అనుకుందాం, నా ఫీజు నాకు ఇవ్వండి, నేను వెళ్ళిపోతా, నేను మేనేజ్మెంట్లో నేను విట్టో లేకుంటే ఇక్కడ బయటికి వెళ్ళి జాయిన్ అవుతున్నా అని అనుకుంటే వాళ్ళు రిటర్న్ ఇస్తారు కదా అమౌంట్. మీరు ఏ అకౌంట్ నుంచి పే చేశారో ఆ అకౌంట్కే మనీ మళ్ళీ డిపాజిట్ అవుతుంది. సో your account నెంబరే మీదే ఉండాలి అకౌంట్ నెంబర్. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సార్, ఇప్పుడు ఫిఫ్టీన్ కాలేజెస్ ఉన్నాయి అనుకుందాం. నేను నాకు ఫస్ట్ ఇది కావాలి, ఇది వస్తే నేను చాలా హ్యాపీ, ఇది నెక్స్ట్ ఇది వచ్చినా హ్యాపీ, ఇది వచ్చినా హ్యాపీ అని ఇలా ప్రయారిటీ ఇచ్చారు. మీకేమైంది, నైన్త్ కాలేజ్ అలాట్ అయింది. నైన్త్ కాలేజ్ అలాట్ అయింది. సింపుల్ వేలో చెప్తా చూడండి, అలాట్ అయింది. మీరు ఏం చేస్తారు, ఫీజ్ పేమెంట్ చేయాలి. ఫీజ్ పేమెంట్ చేస్తే మీరు కౌన్సిలింగ్లో ఉన్నట్లు, చేయకుంటే you are out. Fee payment చేశారు. సార్ నాకు ఈ సెకండ్ కాలేజ్ కావాలి సార్ అని మీకు అనుకున్నారు, సెకండ్ ఆర్ ఫస్ట్ కావాలని అనుకున్నారు, ఈ ఫస్ట్ కావాలని అనుకున్నారు. మీరు ఏం చేస్తారు, go to next round for top college. మీరు నెక్స్ట్ రౌండ్లో ఏం చేస్తారు, ఇక్కడ వచ్చింది కదా ఇవన్నీ ఇంకా వదిలిపెట్టేసింది, ఎందుకంటే ఇవి నెక్స్ట్ ప్రయారిటీ కదా, మీకు ఆల్రెడీ నైన్త్ ప్లేస్లో ఉన్నారు. ఈ కింది కాలేజెస్ అన్నీ మర్చిపోండి, ఎందుకంటే ఈ లీస్ట్ ప్రయారిటీ కదా. మీరు ఏం చేస్తారు, మళ్ళీ పెడతారు one two three four five seven eight nine అని మొత్తం మళ్ళీ టాప్ నుంచి ఉంటుంది. మళ్ళీ ఏం చేస్తుంది సిస్టము, ఇది వస్తుందా ఇది వస్తుందా పాసిబుల్ ఏదవుతుందో చూస్తుంది. చూసి మీకు ఒకవేళ ఈ కాలేజ్ వచ్చింది అనుకోండి, మీ మీకు మెసేజ్ వస్తుంది. ఏమని వస్తుంది, సెవెంత్ కాలేజ్ నీకు అలాట్ అయింది బాబు మీరు అని వస్తుంది. మీరు ఆల్రెడీ ఇక్కడ ఫీజు కట్టింటారు కదా, ఈ ఫీ అనేది దీనికి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ ఫీజు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఆటోమేటిక్గా ఇక్కడ సెవెంత్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. Okay, so seventh college fee వేరేలాగా ఉంటుంది, కొంచెం తగ్గుండొచ్చు ఎక్కువ ఉండొచ్చు. తగ్గితే రిమైనింగ్ అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది, ఎక్కువంటే మీరు కొంత పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఓకే సార్, సెవెంత్ కాలేజ్ మీకు నచ్చింది, నచ్చితే ఇంకా ఫుల్ హ్యాపీగా మొత్తం ఫీజు కట్టేయండి, హ్యాపీ. లేదు సార్ నాకు ఫస్ట్దే కావాలి అంటే మళ్ళీ థర్డ్ రౌండ్లో వెయిట్ చేయండి. థర్డ్ రౌండ్లో చూడండి, థర్డ్ రౌండ్లో ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ కాలేజ్ వచ్చింది అనుకుందాం. థర్డ్ కాలేజ్ వస్తే ఆటోమేటిక్గా మీకు మెయిల్ మళ్ళీ మెయిల్ వస్తుంది, ఏమని, మీకు థర్డ్ కాలేజ్ అలాట్ అయిందని. ఫర్ ఎగ్జాంపుల్ ఏ కాలేజ్ కాలేదు, ఏ కాలేజ్ కాలేదు, మీ కాలేజీ పేరే మళ్ళీ మీకు మెయిల్ వస్తుంది. అలాట్ అయిన కాలేజే మెయిల్ వస్తుంది. నీకు ఏ కాలేజ్ వాళ్ళు ఏం చెప్పరు ఈ రీజన్స్ అన్నీ, నువ్వు పెట్టుకున్న ఆప్షన్స్ నీకు ఏ కాలేజీ రాలేదు, నీకు ఉన్న కాలేజీ వస్తుందని చెప్పరు, డైరెక్ట్గా కాలేజ్ నేమ్ పెట్టేస్తారు. ఈ సెవెంత్ కాలేజ్ నేమ్ ఉంటుంది. ఓకే, మీరు ఆ కాలేజ్ వచ్చింది, అదే కాలేజ్ వచ్చిందంటే మీనింగ్ ఏంటి? ఓహో నాకు నా ర్యాంక్కి వేరే కాలేజెస్ ఏవి రాలేవు అని అర్థం అనమాట. మళ్ళీ ఇంకొక రౌండ్ ఉంది, ఇంకొక రౌండ్ ట్రై చేసిండ్రు, ఈ ఫస్ట్ కాలేజ్ వచ్చింది, ఫుల్ హ్యాపీ, మొత్తం ఫీజు కడతారు. ఫస్ట్ కాలేజ్ రాలేదు, సెకండో ఫోర్తో వచ్చింది. మీరు అప్పుడు ఈ ఈ కాలేజ్ని వదులుకున్నట్లే ఇక, నో డౌట్. ఇక అప్పుడు మళ్ళీ మీకు సెకండ్ కాలేజ్ వచ్చిన తర్వాత మీకు సెకండ్ కాలేజ్ వచ్చిన తర్వాత నా కాలేజ్ నాకు ఇవ్వండి సార్, సెవెంత్ కాలేజ్ నేను ఫస్ట్ టైం వచ్చింది కదా అది నాకు ఇవ్వండి అంటే ఇవ్వరు. ఎందుకంటే నువ్వు మళ్ళీ అడిగినట్లు కదా, వాళ్ళను అడిగావు కదా నాకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇవ్వాలి అని. సో మీకు ఒక్కసారి పై కాలేజ్ వచ్చింది అంటే ఈ కింది కాలేజ్ ఇవ్వరు, ఇక ఈ ఈ కాలేజ్లో నువ్వు జాయిన్ అవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఓకే, ప్రతిసారి నువ్వు పెట్టినప్పుడల్లా ప్రతిసారి పైనుండి చూస్తుంటుంది అనమాట సిస్టమ్. ఇతను ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చింది, ఈ కాలేజ్ వస్తుందా రాదా చూస్తాడు, వచ్చింది అంటే ఇస్తారు, లేదంటే నెక్స్ట్ కాలేజీకి వస్తారనమాట ఇలా. ఓకే, సో మీకు ఏ టెన్షన్ ఉండదు. ఒక్కసారి కాలేజ్ అలాట్ అయింది అంటే మీకు కాలేజ్ ఇక అది ఎక్కడా పోదు, ఐదర్ అదే కాలేజ్ ఉంటుంది లేదా వేరే కాలేజ్ టాప్ కాలేజ్ రావచ్చు. ఓకే, ఫీజెస్ ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవి డీటెయిల్డ్గా. ఇలా ఉంటుంది టోటల్ ప్రాసెస్ ఇంతే అండి. ఇక టోటల్ ప్రాసెస్ అయితే ఇంతే, నో డౌట్. మీ బ్రాంచెస్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, చాలా టెన్షన్ ఉంటుంది కదా చాలామందికి. సార్ నాకు కంప్యూటర్ సైన్స్ ఈ కాలేజీలో వస్తుందా రాదా చెప్పండి, ఈ ర్యాంక్ ఉంది, బెస్ట్ లేదు, నాకు బెస్ట్ ర్యాంక్ లేదు అని టెన్షన్ పడుతున్నారు. మీరు ఏం టెన్షన్ పడకండి, మీరు అనుకున్న ర్యాంక్ వస్తుందని ఆశతోటి వెయిట్ చేద్దాం. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది ఇంకా ఇవ్వలేదు అది. సో నా వరకు నేను అంతవరకు చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు, సో నా వరకు నేను ట్రై చేసి కరెక్ట్ అనాలిసిస్ తోటి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాంక్కి ఈ కాలేజ్ రావచ్చు, ఈ కాలేజ్ రావచ్చు అనే ఒక ఎస్టిమేషన్ ద్వారా పర్ఫెక్ట్ అనాలిసిస్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా total Andhra Pradesh counselling EAPCET counselling అయిపోయినంత వరకు ప్రతి ఇన్ఫర్మేషన్ని నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు JoSAA counselling, NEET counselling, Telangana EAPCET counselling information కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the best.